నేను అందుకే చర్చకు పిలుస్తూ ఉన్నాను. నేను మీ ద్వారా పెట్టుబడుల విషయంలో చర్చకు సిద్ధము. నేను మా IT మంత్రి గారు వస్తాము, మీరు మాజీ ముఖ్యమంత్రి గారు వస్తారా, మాజీ కేటీఆర్ గారు వస్తారా, ఇంకేమైనా ఎక్స్పర్ట్స్ తీసుకుంటారా, మీ ఇష్టం. ఇది వాస్తవాలు. వాస్తవాల మీద చర్చ చేసుకోవడానికి సిద్ధం. పెట్టుబడుల విషయంలో పోయిన సంవత్సరం ఎంత పెట్టుబడులు వచ్చినాయి, ఈ సంవత్సరం ఎంత వచ్చింది, మీరు 10 ఏళ్ల కాలంలో తెచ్చిన పెట్టుబడుల్లో మీ ఘనకార్యం ఏంటో దాని మీద చర్చించుకుందాం.
48,000 కోట్ల పెట్టుబడులు తెచ్చారు లాస్ట్ టైం వెళ్ళినప్పుడు. ఇప్పుడు ఎంతవరకు అమలుకి సాధ్యమైనవి? కంటిన్యూయేషన్ గా ఒకవేళ మెగా వాటర్ ద్వారా ఒప్పందం కుదుర్చుకోవాలంటే ఇక్కడ 20 నిమిషాల జర్నీతో పోయేదాన్ని 20 గంటల జర్నీ చేసి అక్కడ ఒప్పందం కుదుర్చుకోవాలా?
మేఘా కృష్ణారెడ్డి గారు ఇంటర్నేషనల్ పరంగా వచ్చినప్పుడు ఇప్పుడు ఇన్ఫోసిస్ ఉంది. ఇన్ఫోసిస్ పెద్ద సంస్థగా దావోస్కు వచ్చి అమెరికా కూడా ఒప్పందం చేసుకుంటుంది. వాళ్ళు అమెరికాలో చేసుకోవచ్చు కదా అని ఊరుకోరు కదా. దావోస్ అనేది ఒక ప్రముఖ ప్లాట్ఫామ్, అది ఎకనామిక్ ప్లాట్ఫామ్. అక్కడ రకరకాల సంస్థలు వస్తాయి, విదేశ సంస్థలు వస్తాయి, దేశ సంస్థలు వస్తాయి. ఒక రకంగా ప్లాట్ఫామ్లో చర్చలు జరుపుకుంటూ ఉంటాయి. మీరు పెద్దదాన్ని మర్చిపోయి, ఇంత పెద్ద పెట్టుబడులు తెస్తే హర్షించాల్సి మర్చిపోయి చిన్న విషయాన్ని తీసుకొని రాద్ధాంతం చేసి ఈ మైలేజ్ దెబ్బ కొట్టాలని ఈ రకమైనటువంటి నాటకాలు ప్రజలు నమ్మరు తెలంగాణలో. ఇది వాస్తవం కాదా? ఇవాళ ఎంఓయూలు వాస్తవం కాదా? 1,78,000 కోట్ల ఎంఓయూలు జరిగిన వాట వాస్తవం కాదా? మీరు 5 ఏళ్ళు 2015 నుంచి 20 వరకు సున్నా తెచ్చింది వాస్తవం కాదా? సున్నా పెట్టుబడి తెచ్చారు. 2019లో మాత్రమే ఒక 250 కోట్లు తెచ్చారు. 2001లో కరోనాతో పోయింది. తర్వాత 450 కోట్లు తెచ్చారు. ఒక సంవత్సరం 450 కోట్లు ఎక్కడ? ఒక సంవత్సరం 1,78,000 కోట్లు ఎక్కడ? మీకు మాకు వ్యత్యాసం ఉందా లేదా? అభివృద్ధి విషయంలో కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి ఉంది, అందుకే ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది.
మీ పార్టీలో ఇటీవల కాలంలో వరుసగా గొడవలు అవుతున్నాయి. పటాన్చెరులో కానీ గద్వాలలో కానీ వరుసగా ఇన్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి మీరు ఒక కమిటీ కూడా వేశారు. దీనికి సంబంధించి
ఇప్పుడు మా పార్టీలోకి ఎక్కడైతే ఎమ్మెల్యేలు చేరినారో అక్కడ పాత కొత్త కొంత ఇబ్బంది ఉన్నమాట వాస్తవము. ఆ ఇబ్బందిని తొలగించేందుకే నిన్న కమిటీ వేశాము. కమిటీ అంతా స్టడీ చేసి వాస్తవాలను ఇస్తుంది. దాని తర్వాత ఏ చర్య తీసుకోవాలో దాని మీద స్పందిస్తాం.
చాలా కాలంగా జరుగుతుంది సార్ ఇదే ఇష్యూ, చాలా కాలంగా జరుగుతుంది.
మీరు కమిటీ చేశారు, ఒకవైపు ఏం లైజనింగ్ ఉందో తేల్చుకోమని చెప్పి కమిటీ చేశారు.
దీనికి సంబంధించి
అక్కడేమో మీ కార్యకర్తలు మీ నాయకుల మీద కేసులు పెడుతున్నారు పోలీసులు.
కేసులు అనేది చట్టము, లా అండ్ ఆర్డరు.
మీ ప్రభుత్వంలో ఉండి మీ ముఖ్యమంత్రి ఫోటో పెట్టమని అడిగినందుకు మీ ప్రభుత్వంలో ఉన్న అధికారులు, మీరేసిన పోలీసు అధికారులు మీ మీద కేసులు పెడుతున్నారు.
అందుకే ఇప్పుడు మీరు చెప్పే విషయాలు, నా మదిలో ఉన్న విషయాలన్నీ కూడా మా కమిటీకి చెప్తాము. వారు 2-3 రోజుల్లో మొత్తం పర్యటన చేసి వాస్తవాలు తీసుకొస్తారు. మీ విషయం కూడా కమిటీకి చెప్తాం. కేసులు ఎవరైనా పెట్టారు, ఎట్లా పెట్టారు, అవి కూడా పరిశీలించమని చెప్తాం.
కాదు సార్, మీరు ఒకవైపు కమిటీ చేసి ఒకవైపు ఏమో లైజనింగ్ కోసం కమిటీ చేస్తున్నారు, వైపేమో మీ కార్యకర్తల మీద కేసులు పెడుతున్నారు.
రెండు అది కూడా కేసులు,
చీఫ్గా మీకు ఏం పెయిన్ అనిపించట్లేదు?
అది కూడా చారి గారు ఒకవేళ కేసులు పెట్టుంటే, అక్రమంగా కేసులు పెట్టుంటే అది కూడా రివ్యూ చేస్తాము.
కేసులు పెట్టడం అక్రమంగా సార్ కేసు పెట్టారు సార్ ఆడ.
అదే ఆ కేసును కూడా రివ్యూ చేస్తాము.
మీ సీఎం ఫోటో తీసుకొని పోయి పెట్టండి అని అడిగినందుకు కేసు పెడుతున్నారు. మీ
అందుకే ఆ కేసు కూడా రివ్యూ చేస్తాము. మీకు 3-4 రోజుల్లో పరిష్కారం దొరుకుద్ది.
పరిష్కారం దొరకదు, కేసులు పెడుతున్నారంటే పరిష్కారమే ఉంటుంది.
ఒకటి చివరగా ఒకటి
పీసీసీ గారు, అది అధికారిక క్యాంపు కార్యాలయం.
మెగా ఇంజనీరింగ్ సంస్థని MEIL మెగా సంస్థని ఇంతకుముందు గతంలో ఈస్ట్ ఇండియా కంపెనీగా ఇదే ముఖ్యమంత్రి అభివర్ణించారు.
అది అధికారిక క్యాంపు కార్యాలయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోటో లేవని చెప్పిన విషయం మీకు తెలుసా? మీ దృష్టికి వచ్చిందా?
అలాంటి ఈస్ట్ ఇండియా కంపెనీతో మళ్ళీ ఎందుకు ఒప్పందాలు కుదుర్చుకుంటున్నారు అనేటువంటి ఈ క్వశ్చన్ రైజ్ అవుతా ఉంది.
ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం దావోస్కు పోయినప్పుడు ఏదైతే నిషేధిత జాబితాలో లేవో అన్నిటితో ఒప్పందాలు చేసుకుంటాం. ఒక ప్రాజెక్ట్కి ఇంకొక ప్రాజెక్ట్ తేడా ఉంటుంది. ఆనాడు పీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది ఒక ప్రాజెక్ట్ విషయం కావచ్చు. ఒక కాంట్రాక్ట్ ఒక ప్రాజెక్ట్లో ఉన్నది ఇంకో ప్రాజెక్ట్లో ఉండదు. ఇవాళ ఒప్పందానికి ఆనాడు చేసిన విమర్శకి వ్యత్యాసం ఉండొచ్చు. అది రకరకాల డిఫరెంట్ ప్రాజెక్ట్స్ అయి ఉండొచ్చు.
ఎమ్మెల్యే అధికారిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం, అది నా ఇల్లు, నా ఇష్టం వచ్చిన ఫోటో పెట్టుకుంటే క్వశ్చన్ చేయడానికి మీరెవరని చెప్పి
కేసీఆర్ ఫోటోనే ఉంటది అని చెప్పాడు ఆయన.
ఉంటది. బల్లగుద్ది.
దాని మీద కూడా తీవ్రంగా పరిగణిస్తున్నాము. ఆయన అన్న మాటలు కూడా, ఎమ్మెల్యే గారు అన్న మాటలు కమిటీ పరిశీలిస్తుంది. ఎమ్మెల్యే కార్యాలయం మీద దాడి చేసిన పరిస్థితిని కూడా 3-4 రోజుల్లో దీని మీద పరిష్కారం దొరుకుతుంది.